బంగారం బంగారం అంటేనే చాలామందికి ఒక రకంగా చెప్పాలంటే మోజు అని చెప్పాలి, మహిళలకి ఎక్కువగా ఉంటుంది. అయితే దీన్నే చాలామంది క్యాష్ చేసుకుంటున్నారు. బంగారం ధరలు పెరగడం, తరగడం, తగ్గడం ఒక ఎత్తు అయితే, ఇందులో స్వచ్ఛతను గుర్తించే విషయంలో అంటే నాణ్యమైన బంగారం ఏది, ఇందులో twenty two carats, twenty four carats అనేది ఉంటుంది. ఆర్నమెంట్ గోల్డ్ అయితే ట్వంటీ టూ క్యారెట్స్ అంటారు. మామూలుగా మనం ఒరిజినల్ బంగారం బిస్కెట్ రూపంలో కొనుక్కుంటే దాన్ని ట్వంటీ ఫోర్ క్యారెట్స్గా పరిగణించి దాని ధర వేరేగా ఉంటుంది. అయితే ఆర్నమెంట్ బంగారంలో కూడా స్వచ్ఛతతో కూడింది అంటే రాగి శాతం తక్కువగా కలిపిన దాన్ని స్వచ్ఛత బంగారం అంటారు. ఏదైనా ninety nine point nine hundred percent pure gold అయితే ఆర్నమెంట్ బంగారంలో ఉండదు. రాగి కలపకుండా అక్కడ ఆర్నమెంట్ తయారవ్వదు కాబట్టి ఖచ్చితంగా తొంభై తొమ్మిది శాతం మాత్రమే స్వచ్ఛత ఉంటుంది. అయితే ఇందులో కూడా ప్రధానంగా స్వచ్ఛతని ఎలా గుర్తిస్తాం? ఈ మధ్యకాలంలో వచ్చింది ఏంటి, ఈ హాల్ మార్క్ అనేది ఉంది. ఈ హాల్ మార్క్ అనేది ఉంటే అది స్వచ్ఛమైన బంగారం అనేది. అయితే ఇప్పుడు ఈ హాల్ మార్క్లో కూడా నకిలీ హాల్ మార్కులు సృష్టించే ఒక ముఠ తయారైందట. నకిలీ హాల్ మార్క్ వేస్తూ తక్కువ క్వాలిటీ ఉన్న బంగారు ఆభరణాలను పూర్తి నాణ్యత గల బంగారు ఆభరణాలుగా చూపించి చేస్తున్న విక్రయాల గుట్టు రట్టు చేశారు తాజాగా బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్, అంటే విజయవాడకు సంబంధించింది ఇది, అధికారులు. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ చెందిన అధికారులు తాజాగా నరసన్నపేటలో జరిపిన తనిఖీల్లో ఈ వ్యవహారం అయితే బయటపడింది. మారుతీనగర్లోని ఒక బంగారు ఆభరణాల్లో అంటే Gudla Nagaraju gold and diamond shop అంట, ఇక్కడ అధికారులు తనిఖీలు చేశారు. ఇందులో బంగారు ఆభరణాలపై నకిలీ హాల్ మార్క్ ఉన్నట్టు గుర్తించారు. ఈ షాపునకు అనుమతులు కూడా లేవు అని B I S joint director T Arjun అలాగే డిడి వివేక్ వర్ధన్ రెడ్డి తెలిపారు. దీంతో షాపులో ఉన్న వెయ్యి డెబ్బై రెండు పాయింట్ నలభై ఐదు గ్రాముల బంగారు ఆభరణాలు సీజ్ చేశారు. స్థానిక మఠం వీధుల్లో శ్రీలక్ష్మి హాల్ మార్క్ సెంటర్ను తనిఖీ చేస్తే ఆ షాపుకు కూడా అనుమతులు లేవట. ఎక్కడి నుంచో హాల్ మార్కులు తీసుకొచ్చి స్థానికంగా బంగారు షాపుల వ్యాపారులు తీసుకొస్తున్న ఆభరణాలపై వేస్తున్నట్లు గుర్తించారు. దీంతో ఈ సెంటర్లో ఉన్న హాల్ మార్క్ మిషన్, దీనికి అనుసంధానంగా ఉన్న కంప్యూటర్ను కూడా సీజ్ చేశారు. అంటే అదేదో స్టాంప్ వేసినట్టు ఎవరు పడితే వాళ్ళు ఎలాంటి బంగారం మీద, అంటే ఇప్పుడు నకిలీ బంగారం మీద కూడా ఆ స్టాంప్ వేసేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ లేదంటే నైంటీ నైన్ పర్సెంట్ స్వచ్ఛతతో కూడిన బంగారు ఆభరణం అయిపోద్దా? అంటే హాల్ మార్కులను కూడా ఇప్పుడు నమ్మలేని పరిస్థితి అయితే దాపురించింది.